అవేర్నెస్ కూడా పెరిగింది కాబట్టి చెప్తున్నాను. హైదరాబాద్లో అయితే ఇంకా చెప్పాల్సిన పనే లేదు.
<laughs> అవును.
కొన్ని కొన్ని మేజర్ సెంటర్స్లో అయితే వీధి వీధిన ఉన్నట్టే ఉందన్నమాట.
అవును.
మీ దగ్గరికి ఎందుకు రావాలి ట్రీట్మెంట్ కోసం? బయట చాలా ఉన్నాయి కదా. అండ్ టెక్నాలజీ పరంగా చూసుకున్నా కూడా హై ఎండ్ టెక్నాలజీతో కూడుకున్నటువంటి ట్రీట్మెంటే ఇస్తున్నారు. Why Keha clinic?
ఎందుకంటే ఫస్ట్ థింగ్ ప్రీవియస్ హిస్టరీ, ఇప్పటి వరకు చేసిన కేసెస్ వాటి results first reason. And second ఒకటి ఏంటి అంటే చాలా సెంటర్స్లో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయగానే ఇంకా పేషెంట్కి డాక్టర్కి రిలేషన్ ఏమి ఉండదు. వాళ్ళకి స్వెల్లింగ్ వస్తే మళ్ళీ వాళ్ళు ఎక్కడున్నా క్లినిక్కి రావాలి, వాళ్ళకి ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చినా వాళ్ళు క్లినిక్కి రావాల్సి ఉంటుంది. మనము ఆన్లైన్ కన్సల్టేషన్ అనేది ఇస్తాము, 24/7 సపోర్ట్ ఇస్తాము. ఒక పర్సన్ ఎప్పుడు వాళ్ళతో కాంటాక్ట్లో ఉంటారు. అయిపోయిన తర్వాత 6 మంత్స్ వరకు కూడా రెగ్యులర్గా వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మీరు ఎలా ఉన్నారు, ఏంటి, ఏమైనా హెయిర్ లాస్ ఉంటుందా, రిజల్ట్స్ బాగానే ఉన్నాయా, ఇలాంటివన్నీ అడగడం జరుగుతుంది. సో ఈ 24/7 సపోర్ట్ అనేది ఎవరు ఇవ్వరు. అండ్ ఇంకొకటి మన దగ్గర మంచి డాక్టర్స్ టీమ్ ఉంది, నాతో పాటు మిగతా టీం కూడా చాలా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్. సో ఫెయిల్యూర్ అనేది లేదనమాట. సో అందుకే కేహా ప్రిఫర్ చేయమని చెప్తాను.